బాగుందండి. ఇక్కడికి అన్ని పిండి వంటలు చూసాం, ఇంకా ఒకే ఒక్క పిండి వంట మిగిలింది, అక్షర దర్శనం. అక్షరాన్ని ఆవిడ ఇస్తారు.
లేదండి, తింటే గారెలు తినాలన్నట్టు ఈ ప్రక్రియ కూడా అంత గొప్పది.
అవునా?
18 అధ్యాయాలు ఉన్నాయి మొత్తం Bhagavadgita లో. ఒక్కొక్క అధ్యాయంలో 40 అనో 50 అనో 70 అనో 60 అనో శ్లోకాలు ఉన్నాయి. 60 లేవులేండి, సరదాగా చెప్తున్నా. ఆ శ్లోకాల్లో ఇప్పటి వరకు చెప్పుకున్నట్టుగా ఒక్కొక్క శ్లోకంలో 4 పాదాలు ఉంటాయి. 4 పాదాల్లో ఒక్కొక్క పాదానికి 8 అక్షరాలు ఉంటాయి. అనుష్టుప్ శ్లోకం అయితే. ఉపజాతి ఛందస్సు శ్లోకాలు అయితే 11 అక్షరాలు ఉంటాయి. అయితే ఈ అక్షరాల్లో ఫలానా అక్షరం ఏంటి అని వారు అడిగితే ఆ అక్షరాన్ని మాత్రమే నేను చెప్పాలి.
18వ అధ్యాయం.
ఉదాహరణకి 18వ అధ్యాయంలో 17వ శ్లోకంలో 3వ పాదంలో 7వ అక్షరం ఏంటి అని అడిగితే ఆ అక్షరాన్ని చెప్పాలి.
ఆ విషయాన్ని అద్దేపల్లి సుగుణ గారు ఉమెన్స్ కాలేజీలో ఆచార్యగా పనిచేశారు. శ్రీ రామాయణ పుస్తకం రాశారు, ఉపన్యాసం అవుతారు. వారు ఇప్పుడు అంశాన్ని అందిస్తారు. సుగుణ గారు, అద్దేపల్లి సుగుణ గారు.
సభా సరస్వతికి, UmarAlisha పీఠాధిపతులకు, నేటి అవధాన సరస్వతికి, అలాగే సంచాలకులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు జరుగుతున్నది Bhagavadgita Avadhanam. అసలు ఈ Bhagavadgita అనేటటువంటిది రణరంగంలో ఉద్భవించింది. ఇక్కడ Avadhanam చేసేటప్పుడు Avadhani గారు ఇంతమంది పృచ్ఛకుల్ని 8 మంది పృచ్ఛకులతోటి అక్షర బాణాలు అదే వాళ్ళు సంధిస్తూ ఉంటే కనుక ప్రశ్నల శరాలు కురిపిస్తూ ఉంటే వాటితోటి యుద్ధం చేయడం అనేది ఇప్పుడు Avadhani గారు చేస్తూ ఉన్నారు. ఇటువంటి దీన్ని అంతటినీ కూడా ఎలా ఆయన ఎదుర్కొంటున్నారు అగ్ని సదృశమైనటువంటి పరీక్షని అని చెప్పేసి ఆ వేడిమికి తట్టుకుంటూ అంటే ఆయన ఇందాకే చెప్పారు, ఆయనకున్నటువంటి ధైర్యం ఆత్మవిశ్వాసం ఏమిటంటే పక్క నుంచి దరహాస చంద్రికలు గురువు గారి దగ్గర నుంచి వస్తున్నాయి. నేను వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను, ఏ ఒక్క నిమిషమైనా కూడా మనం రకరకాలైనటువంటి భావాలకి లోనవుతూ ఆలోచనలకు లోనవుతూ రకరకాలైనటువంటి ఆ ముఖ భంగిమల్ని ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ వచ్చిన దగ్గర నుంచి నేను గమనిస్తే వారి యొక్క దరహాసమే తప్పితే వేరొక ప్రదర్శన అనేటువంటిది నాకు కనిపించలేదు. ఆ దరహాస చంద్రికల వల్లే ఈ సభ అంతా కూడా ఇంత చల్లగా ఉంది. అందుకే ఇందాక ఆయన పవనంలో ఉన్నటువంటి అక్షరం అని కూడా పేర్కోవడం అనేటువంటిది జరిగింది. ఆ పవనాలు చల్లని శీతలమైనటువంటి గాలులు వీస్తూ ఉన్నటువంటి ఈ సభలో ఇప్పుడు నేను అడగవలసినటువంటి ప్రశ్నకు వస్తే కనుక అక్షర దర్శనం, ఇందాకే ఆయన చెప్పారు అక్షర దర్శనం అనేటటువంటిది మన కళ్ళెదురకుండా కనిపిస్తున్నటువంటి విషయాలనే మనం దర్శించలేనటువంటి పరిస్థితి.
అటువంటిది Bhagavadgita లో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి అంశాలన్నిటిలో ప్రతి అధ్యాయాన్ని, 18 అధ్యాయాల్లో ప్రతి అధ్యాయంలో ప్రతి శ్లోకంలో ప్రతి పాదంలో ఉన్న ప్రతి అక్షరాన్ని కంటతా పెట్టి గుర్తు పెట్టుకొని అడిగితే వెంటనే చెప్పగలగటం అనేటువంటిది ఆషామాషి విషయం కాదు. నాకు ఇచ్చినటువంటి ఆ అక్షర దర్శనం అనేటటువంటి ప్రశ్నకి సంబంధించినటువంటి విషయాన్ని అడుగుతాను ఇప్పుడు. ద్వితీయ అధ్యాయంలో 56వ శ్లోకంలో మొదటి పాదంలో 6వ అక్షరం.
రెండవ అధ్యాయం 56వ శ్లోకం మొదటి పాదం 6వ అక్షరం.
కూర్చోండి.
సాంఖ్యయోగం రెండవ అధ్యాయం 56వ శ్లోకం మొదటి పాదం 6వ అక్షరం.
Avadhani గారు,
చెప్పండి.
ఒకప్పుడు సినిమాలన్నీ పవిత్ర బంధం, నీ స్నేహం అని చక్కగా వచ్చేవి. ఇప్పుడేమో పాగలంట, మ్యాడ్ అంట, రెచ్చిపో, నువ్వు ఉంటే ఉండు లేకపోతే పో, ఇలాంటి సినిమాలన్నీ వస్తున్నాయి ఏంటండి? ఎందుకు ఇటువంటివి వస్తున్నాయి అంటారు?
ఎందుకంటారా? ఓహో,
ఏ బిడ్డ, ఇది మా అడ్డా.
తగ్గేదేలే అంటున్నారు కాబట్టి వస్తున్నాయి. ఇంతవరకు అయితే అందరూ తగ్గి అనికి మనికి సమాజంలో చూస్తే ఏమనుకుంటారనే భయం ఉండేది కాబట్టి తగ్గి మంచి సంస్కారవంతమైన సినిమాలు తీశారు. ఇప్పుడు తగ్గేదేలే అంటున్నారు, అందుకని ఇలాంటి సినిమాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ కాలం ఎలా ఉందంటే ఎదుటి వ్యక్తి ఎలా ఆలోచించినా ఏమైపోయినా ఎవ్వరికీ అక్కర్లేదు. మనకి మనం సుఖంగా ఉన్నామా లేదా, మన జీవితం సాగిపోతుందా లేదా అనేది మాత్రమే చూసుకుంటున్నారు. అంటే అంత స్వార్థానికి లోనైపోయారు కాబట్టి సమాజానికి మనం ఏ సందేశం ఇస్తున్నాం, మనల్ని ఎదుటి వ్యక్తి చూస్తున్నారు కదా, ఇంతమంది తెలుగు ప్రేక్షకులు 4 కోట్లు 6 కోట్ల మంది సుమారు ఈ మన సినిమాలన్నింటినీ కూడా చూస్తున్నారు. అలాంటప్పుడు మనం ఎలా తీయాలి అనేది కొంతమంది దర్శకులు చక్కగా ఆలోచించి హనుమాన్ లాంటి మంచి మంచి చిత్రాలు తీస్తున్నప్పటికీ కూడా కొంతమంది మాత్రమే యువతరాన్ని ఆకర్షించుకోవడం కోసం ఒక రకంగా అది ఈ విధంగా ఉంటున్నారు, ఈ విధంగా ఉండకూడదని తెలపడం కోసం వారు సినిమాలు తీస్తున్నారా అన్నట్టుగా ఉంటాయి. అంటే పేర్లు మట్టికి ఆ విధంగా ఉన్నా కానీ అందులో కూడా అసారాత్ సారమాహరేత్ అన్నట్లుగా అందులో ఏమీ లేకపోయినా కానీ మనం దాని నుండి కూడా పొందాల్సింది ఉంటుంది. ఆ విధంగా మనం ఆ ప్రకారంగా వేరుగా చూడకూడదు, అన్నిటినీ కూడా దాని నుండి మనం ఏదో ఒకటి తెలుసుకోవాలి. అంటే ఈ ప్రకారంగా ఉండకూడదు అని తెలుసుకోవాలన్నమాట. కొన్ని చిత్రాల నుండి, కొన్ని పేర్లు నేను చెప్పట్లేదు కాబట్టి ఆ విధంగా మన దృష్టిలో లోపమనే అనుకోవాలి.
2 56 1 6.
రెండవ అధ్యాయం 56వ శ్లోకం మొదటి పాదం 6వ అక్షరం అన్నప్పుడే సరిగ్గా 6వ అక్షరం ఇచ్చారు వారు కూడా. ఇప్పుడు మళ్ళీ ఇందాక దయ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దమ్ము, దమ్ములో ద.
ఆరవ అక్షరం ద. దమములో ద.
అది లెక్క.
దమ్ముతో పాటు ఇంద్రియ నిగ్రహం కూడా అవసరం.
ఇలా మాట్లాడితే బాగుంటుంది.
సరిగ్గా స్థితప్రజ్ఞుల లక్షణాలు చెప్పే శ్లోకం అది. అదే అక్షరంతో మొదలవుతుంది కూడా. జ్ఞ, గకారానికి నకారం వద్దు.
బ్రహ్మాండం. దుఃఖేష్వనుద్విగ్నమనాహ అనుద్విగ్న.
దుఃఖేష్వనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థిత ధీర్మునిరుచ్యతే అని. ఈ శ్లోకం కూడా ఎంతో ప్రసిద్ధమైంది, కానీ దీని భావమే అప్రసిద్ధంగా ఉండిపోయింది అనుకోవాలి. అదే
గోపాల గోపాల సినిమాలో ఉంది నిజమే.
ఉంది.
ఈ మధ్య అది కూడా కొంచెం కలుపుతున్నారు, ఎందుకైనా మంచిదని.
సినిమాల్లో కూడా చక్కగా ఈ మన ప్రాచీన సంస్కృతిని, ఆర్ష తత్వాన్ని కూడా చూపించే విధంగా సినిమాలు తీస్తున్నారు. చక్కగా బాగుంది.
తప్పకుండాను చూసి తీరాలి. ఇక్కడికి మొదటి ఆవృత్తి పూర్తయింది. మనం ఆలస్యంగా మొదలెట్టాం. మొదటి ఆవృత్తి కనుక స్వగతాలు, పరగతాలు, అధ్యక్ష ప్రశంసలు, అవధాన ప్రశంసలు జరిగాయి. ఇంక ఈ ఆవృత్తిలో ఏమీ జరగవు. పురుషుడు అడిగేస్తాడు, Avadhani చెప్పేస్తాడు, అంతే. ఇంకా.